నమస్తే మిత్రులందరికీ, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈ వీడియో ఏంటంటే మనం మళ్ళీ మొక్కలు తెచ్చుకున్నాం. అయితే మొక్కలు ఈసారి పెరట్లో పెడతాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మా పెరటి తోట, అంటే ఇక మా రిలేషన్స్ అయితే మేమే చేసుకుంటున్నాం. చిన్న చిన్నగా కూరగాయలు అయితే పండించాలనే ఉద్దేశంతో అయితే ఈ పెరటి తోట మనం లాస్ట్ ఇయర్ చూపిద్దాం అనుకున్నా, వీలు కాలేదు. అయితే ఇప్పుడు మీకు చూపించి ఈ మొక్కలు అయితే తెచ్చుకున్నాం. ఎందుకంటే ఎండలు బాగా కొడుతున్నాయి ఫ్రెండ్స్. వర్షాకాలం కంటే కొడితే వర్షాలు విపరీతంగా కొడుతున్నాయి, లేకపోతే ఎండలు బాగా కొడుతున్నాయి. కాబట్టి మనం మొక్కలను సంరక్షించుడు పైన వీలు కాకపోవచ్చు. పైన ఉన్న మొక్కలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు కొంచెం మనం నీళ్ళు పట్టకున్నా కానీ తట్టుకోగల శక్తి అయితే భూమి నుంచి అయితే మొక్కలకు వస్తుంది. అదే ఉద్దేశంతో అయితే ఈ మొక్కలు తెచ్చుకున్నా. ఈ మొక్కలు మనం పెద్దపల్లి నర్సరీ నుంచి తెచ్చుకున్నామండి ఈసారి. అంటే మనం వేరే ఉద్దేశం కాదు, మనకు ఆ ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉన్నది కాబట్టి ఈ పెద్దపల్లి నర్సరీ నుంచి అయితే కొన్ని మొక్కలు తెచ్చుకున్నాం. అయితే ఈ బంతి మొక్క అయితే 5 రూపాయలు కొట్టు పడ్డదండి. ఈ మిగతా మొక్కలన్నీ 2 రూపాయలు కొట్టు పడ్డాయి మనకు. అయితే వాళ్ళు కూడా రేట్లు పెంచేసిండ్రు, రూపాయి మొక్క అనేది లేకుండా 2 రూపాయలు చేసేసిండ్రు. కానీ వీళ్ళ దగ్గర మొక్కలు కొంటే ఏమైతే అంటే ఫ్రెండ్స్, వీళ్ళు ట్రైలర్లో పెంచుతారు కదా, చూడండి రూట్స్ డిస్టర్బ్ కావు ఫ్రెండ్స్. చూడండి మీరు ఒకసారి చూడండి, అయితే రూట్స్ డిస్టర్బ్ కావు, బాగుంటుంది. రూట్స్ డిస్టర్బ్ కాకుండా ఉంటాయి కాబట్టి మనకు మొక్కలు అయితే బాగుంటాయి. కాబట్టి ఇక చూడండి, మీరు కావాలంటే ఇగో ఒక మొక్క విడి చేసి చూపిస్తా, ఏదైనా మొక్కను చూసి చూపిస్తా. ఇది ఏమో కాలీఫ్లవర్ మొక్కలు తెచ్చుకున్నాం ఈసారి కొన్ని. కాలీఫ్లవర్ మొక్కల తర్వాత మనం బంతి మొక్కలు అయితే 2 రకాలు తెచ్చుకున్నాం. చూడండి రూట్స్ డిస్టర్బ్ అంటే ఇట్లా ఈ రకంగా మొత్తం మొక్కలు అట్లే ఉన్నాయి. మీకు ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నా చూడండి మొత్తం. కాబట్టి వీళ్ళ దగ్గర కొనుక్కుంటే మనకు 2 రూపాయలకు మొక్క కొనుక్కున్న నష్టమేం లేదు. ఇవేమో బంతి మొక్కలు ఏమో కొంచెం డిమాండ్ ఉంటాయి కాబట్టి మళ్ళీ ఈ దసరా బంతి అంటారు వీటిని. అంటే ఓన్లీ ఈ సీజన్కి వరకు, అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, దసరా నుంచే స్టార్ట్ అవుతాయి అన్నట్టు. రైతులకి ఈ బంతి మొక్కలు అయితే మొత్తం చూడండి ఒకసారి ఎంత బాగా ఇచ్చిండు మనకు. అయితే మనం మొక్కలు అన్నీ నాటు పెడదామండి. ఇప్పుడు నాటు పెట్టిన తర్వాత మీకైతే మళ్ళీ ఒక ఎందుకంటే పెరటి తోట కాబట్టి మనం ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు, ఎక్కడ పడితే అక్కడ మొక్కలు పెట్టచ్చు. కానీ నీడ పడద్దండి, నీడ పడితే మాత్రం మొక్కలు అనేది కాయాయి, గుర్తుంచుకోండి అది ఒక పాయింట్. ఇప్పుడైతే మనం మొక్కలు పెట్టే ప్రయత్నం చేస్తా. అయితే గడ్డి తీసేసుకోవాలండి. ఆల్రెడీ గడ్డి తీసేసిండు మా నాన్న, గడ్డి తీసేసిండు కాబట్టి ఇక్కడ పెట్టాలనుకుంటాను. నేను కూడా కొంచెం ఇట్లా పెగిలిచ్చినట్టు చేసి పెట్టాలి కంపల్సరీ, ఎందుకంటే పెట్టిన తర్వాత వాటర్ పోయాలండి. అయితే ఇక్కడ ఖాళీ ఉంది చూడండి, ఖాళీ ఉన్న ఏరియాలలో మనం ఒక 20 మొక్కలు అయితే పెట్టుకోవచ్చు బంతి మొక్కలు. ఎందుకంటే బంతి నిలువుగా పెరుగుతుందండి, గుర్తుంచుకోండి. తోట అంతా బాగుందండి, తోట బాగుంది. బంతి మొక్కలు పెట్టుకుంటా మీతో మాట్లాడుతున్నా నేను. అయితే పెట్టిన తర్వాత పదన ఉందో లేదో చెక్ చేసుకోవాలండి మొక్కల కాడ కంపల్సరీ. అంటే ఎండలు బాగా కొడుతున్నాయి కదా, వర్షాలు మొత్తం తగ్గిపోయినాయి. మళ్ళీ ఉడకపోతే వాతావరణం ఉంది కదా, మంచి వాతావరణం ఉండలేదు కాబట్టి మనం మొక్కలు పెట్టినాక కూడా చెక్ చేసుకోవాలి.
కంపల్సరీ వారం రోజులు అయితే వాటరింగ్ చేయాలండి మొక్కలు పెట్టిన కొత్తలో కంపల్సరీ. అంటే సర్వ్ అయినా లేదో చెక్ చేసుకోవాలండి ఎప్పటికప్పుడు. తోట అయితే బాగుంది చూడండి, బీరకాయలు వస్తున్నాయి, బీర తోట అంతా బాగుంది, కాకరకాయలు వస్తున్నాయి. వేరే మొక్కలు చిక్కుడు పెట్టిండు కానీ చిక్కుడు ఇంకా లేవలేదండి, టైం పడుతుంది. వీళ్ళు హైబ్రిడ్ విత్తనాలు పెంచుతారు ఫ్రెండ్స్, వీళ్ళు హైబ్రిడ్ విత్తనాలు పెంచుతారు కానీ ఈల్డ్ బాగా వస్తుంది. మనకు బంతిపూలు ఆల్రెడీ పైన స్టార్ట్ అయినాయి చూసిండ్రు మీరు, మన కరీంనగర్ దగ్గర యశ్వంత్ రెడ్డి దగ్గర. మీరు ఏమైనా వీలు కాకుంటే యశ్వంత్ రెడ్డికి ఆర్డర్ పెట్టుకోవచ్చండి. యశ్వంత్ రెడ్డి నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా, కరీంనగర్లో ఉంటాడు తెలుసు కదా. ఆయన దగ్గర మొక్కలు బంతి మొక్కలును ఇవి ఉన్నాయట, బంతి మొక్కలును టమాటా మిర్చి వెరైటీలు లేవట. వీళ్ళు వెరైటీలు కూడా మెయింటైన్ చేస్తారు కానీ ఎవరైనా ఆర్డర్ ఇస్తేనే మెయింటైన్ చేస్తారండి. అందులో ఒక ట్రేలు కలిపి వేసేసుకుంటారు. వేరే ఎక్కువ మొత్తంలో మాత్రం రొటీన్గా టమాటా మిరప ఇవే పెట్టేస్తారండి. ఇక్కడ మొక్కకు మొక్కకు ఒక అడుగు దూరం కంపల్సరీ తీసుకోవాలండి. ఈ పాయింట్ అయితే గుర్తుంచుకోండి. దగ్గర దగ్గర మొక్కలు పెట్టుకోవద్దు. మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి దగ్గర దగ్గర మన మొక్కలు అయితే ఎదగడానికి అవకాశం ఉండదు. మొక్కలు పెట్టేటప్పుడు ఈ పాయింట్ కూడా గుర్తుంచుకోవాలండి. ఇగో ఇప్పుడు ఇట్లా మనం మొక్క సాయిల్ అంతా కదిలించుకోవాలి. వాళ్ళు దున్నుతారు కదా పొలాలు, అందుకే దున్నుతారండి. పొలాలు కానీ చేనులు కానీ అందుకే దున్నుతారు. సాయిల్ అంతా కదిలిస్తారు. కదిలించినట్టు చేసిన తర్వాతనే మొక్కలు పెడతారండి. ఇవి కందులు అండి. కందులను బంతులు ఆల్రెడీ ఉన్నాయి చూడండి, కానీ హైబ్రిడ్ బంతులు కాదు కాబట్టి మనకు చూడండి పూలు రాలేదు. చూడండి మీరు గమనించండి, వీళ్ళ బంతులు లేవు అనుకుంటాను, ఉన్నాయి ఆల్రెడీ పెరట్ల, మా పెరట్ల, కానీ పూలు రాలేదు చూడండి. ఎందుకంటే కారణం అంటే ఇవి హైబ్రిడ్ బంతులు కాదు, మనం విత్తనాలు వేస్తే వచ్చినాయి కదండి అటువంటి బంతులు అన్నట్టు. ఇగో కాకరకాయలు చూడండి ఒకసారి పెరట్ల ఎంత పెద్ద కాకరకాయ అన్నది చూడండి. కాకరకాయలు ఇట్లా వస్తాయండి, మనం కొంచెం సైజు పెరిగి వస్తాయి అన్నట్టు, మంచి సైజు వస్తాయి. మీరు చూడండి కావాలి. పెరట్లో ఈ సైడ్ చూడండి సీతమ్మలు ఉన్నాయండి ఆల్రెడీ. నేను మొక్కలు అయితే అన్నీ పెట్టేస్తా, మీకు ఒకసారి మొత్తం చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నా. సీతమ్మలు కూడా ఎంత హైట్ పెరిగినాయి చూడండి. మనం దసరా కోసం బంతులు అయితే పెంచుతున్నాం, వేరే ఉద్దేశం కాదు. మనం పెంచాలనుకున్న మొక్కలు మంచిగా పెంచి చూపించాలనే ఉద్దేశంతో పెరటి తోటను అయితే ఎంచుకున్నా. అయితే చూడండి ఆల్రెడీ గడ్డి ఇలా బాగా పెరుగుతుందండి. మనం మధ్య తోటలో ఉన్న దానికంటే విపరీతమైన గడ్డి ఇలా పెరుగుతుంది. ఇదంతా గడ్డే చూడండి. ఈ పక్క ఖాళీ చేసినాక కూడా మళ్ళీ ఈ పక్క పెరిగేస్తుంది, ఈ పక్క ఖాళీ చేసినాక మళ్ళీ ఈ పక్క పెరిగేస్తుంది. ఇట్లా రిపీటెడ్గా గడ్డి వస్తూనే ఉంటుంది. కానీ ఈల్డ్ బాగా వస్తుంది, అది గుర్తుంచుకోండి. ఈల్డ్ బాగా వస్తుంది. వచ్చింది అనుకోండి విపరీతమైన కాయ వస్తుంది, కాయ సైజు మంచి. మొక్కలు పెట్టినాక కంపల్సరీ వాటరింగ్ చేసుకోవాలండి. ఈ పాయింట్ అయితే గుర్తుంచుకోండి. వీలైతే కొంచెం కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసుకోండి. మంచిగా మొక్కలు నాటుకోవాలంటే మాత్రం కంపల్సరీ వాటరింగ్ అనేది మంచిగా చేసుకోవాలి. అందుకే వాళ్ళు పొలాలలో కూడా ఇట్లా మొత్తం నానినట్టు నీళ్లు పెట్టిన తర్వాతనే మొక్కలు పెడతారండి. వరి నాట్లు కూడా అట్లనే పెడతారు.
ఈ మొక్కలకన్నీ నీళ్ళు పోస్తున్నా చూడండి. ఇగో ఇంతే, మొక్కలు నానేటట్టు కంపల్సరీ ఏ మొక్క అయితే పెట్టినామో ఆ మొక్క నానేటట్టు నీళ్ళు పోసుకోవాలి. 2 రోజులు పదన ఉండాలండి. మళ్ళీ ఒకసారి మరుసటి రోజు కూడా గమనించుకోవాలి. మరుసటి రోజు కూడా గమనించుకున్నాం అనుకోండి, ఈ భూమిలో పెట్టిన మొక్కలకు ఎక్కువ శాతం అనేది మనం వాటరింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒకసారి సర్వైవ్ అయింది అనుకోండి, మళ్ళీ తిరిగి వారానికి ఒకసారి 3 రోజులకు ఒకసారి నీళ్ళు పోసుకున్నా సరిపోతుంది. అయితే టెర్రస్ గార్డెన్లో పెట్టిన మొక్కలకు మాత్రం రెగ్యులర్గా నీళ్ళు పోయాలి. అయితే వీళ్ళు నర్సరీలలో మొక్కలు చాలా తక్కువ ధరకు వస్తాయండి. మనం ఒక 2 నెలల టైం కూడా సేవ్ అవుతుంది. మీకు కూడా గుర్తుంచుకోండి, మనం నారు పెంచుకోవాలంటే నెల నెల 15 రోజులు టైం పడుతుంది. అదే మనం కొనుక్కొచ్చుకున్నాం అనుకోండి, ఇప్పుడు చూసిల్లు కదా, నేను 180 రూపాయలకు వచ్చినాయి నాకు. ఏదైనా తెలిసిన వాళ్ళు ఉంటే తెప్పించుకోవచ్చు. మనం ఈ కరీంనగర్లో బాగా నర్సరీలు ఉన్నాయి. ఇటువంటి నర్సరీలు అయితే వీళ్ళు రైతులకు బాగా అమ్ముతారు. మన దగ్గర అయితే యశ్వంత్ రెడ్డి నెంబర్ ఒకటే ఉన్నది. నేనైతే పెద్దపల్లి తెప్పించుకున్నా. ఇవి అయితే మీరు కావాలనుకుంటే పెద్దపల్లి కూడా దొరుకుతాయి. 2 రూపాయలకు మొక్క దొరుకుతుంది. బంతి మొక్కలు 5 రూపాయలు. మీరు కావాలనుకుంటే తెప్పించుకోండి. చాలా టైం సేవ్ అవుతుందండి. చాలా తక్కువ ధరలో మనకు మొక్కలు అయితే వస్తాయి. మన టెర్రస్ గార్డెన్లో పెంచుకోవాలనుకున్న వాళ్ళు పెంచుకోవచ్చు. అయితే ఈసారి పెరటి తోటలో వేసిన మొక్కలు బంతి మొక్కలు బాగానే ఉన్నాయి. చూసిండ్రు కదా మీరు పైన ఆ వీడియోలలో చూడండి. బంతి మొక్కలకు సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది. మీకు కావాలనుకుంటే ఐకార్డులో ఇస్తా చూసుకోండి. ఎందుకంటే బంతి మొక్కలు మండల ద్వారా కూడా నాటుకోవచ్చు. ఒక మొక్క నుంచి 10 మొక్కలు ఈజీగా చేసుకోవచ్చు. అంతేనండి. Thank you. ఉంటా, బాయ్ బాయ్. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నా. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.